చికెన్ బిర్యానీ తినాలంటే హైదరాబాద్లోనే తినాలని చాలామంది భావిస్తుంటారు. వరల్డ్ ఫేమస్ బిర్యానీ హైదరాబాద్కు మంచి గుర్తింపు ఉంది. అయితే అలాంటి హైదరాబాద్లో ఆహార భద్రత కరువైంది. ఇటీవలే ఫుడ్ సేఫ్టీ అధికారులు పలు హోటల్స్పై దాడులు చేశారు. ఆహార భద్రతా నియమాలు పాటించని పలు హోటల్స్పై కఠిన చర్యలు తీసుకోవడం జరిగింది. అయినా కొన్ని హోటల్స్ తమ పద్ధతిని మార్చుకోవట్లేదు. తాజాగా హైదరాబాద్లో ఫేమస్ హోటల్ అయిన మెహఫిల్లో బిర్యానీలో ఒక పురుగు దర్శనమిచ్చింది. ఈ విషయాన్ని కస్టమర్ సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేయడంతో అసలు విషయం బయటపడింది. తాజాగా స్విగ్గీ ద్వారా హైదరాబాద్ కూకట్పల్లిలోని మెహఫిల్ రెస్టారెంట్ నుంచి ఆర్డర్ చేసిన బిర్యానీలో చికెన్ ముక్కల్లో పురుగులు ఉన్నట్టు కస్టమర్ గుర్తించాడు. ఈ విషయాన్ని స్విగ్గీకి ఫిర్యాదు చేయగా క్షమాపణ చెప్పి 64 రూపాయలు రిఫండ్ చేసినట్లు తెలిపాడు. అయితే తను ఆర్డర్ చేసిన బిర్యానీకి మాత్రం 318 రూపాయలు ఖర్చయిందని, కానీ కేవలం 64 రూపాయలు మాత్రమే తిరిగి ఇచ్చారని కస్టమర్ వెల్లడించాడు. మెహఫిల్ నుంచి ఎవరు ఆహారం ఆర్డర్ చేయొద్దని నెటిజన్లకు సూచించాడు. స్విగ్గీని ట్యాగ్ చేయడమే కాకుండా రెస్టారెంట్పై అసంతృప్తితో ఉన్న తేజ ఫుడ్ సేఫ్టీ అధికారులను ట్యాగ్ చేశాడు. మెహఫిల్ కూకట్పల్లి నుంచి ఎటువంటి ఆర్డర్స్ చేయవద్దంటూ తన పోస్ట్లో అని రాసుకురావడంతో పాటు బిర్యానీలో వచ్చిన పురుగు, స్విగ్గీ టీంతో తాను చేసిన చాట్ను సైతం షేర్ చేశాడు. సోషల్ మీడియా పోస్ట్ను గమనించిన ఫుడ్ సేఫ్టీ బృందం రెస్టారెంట్ని తనిఖీ చేసి కల్తీ చికెన్ బిర్యానీ మరియు లూజ్ పెరుగు నమూనాలను సీజ్ చేయడం జరిగింది. సరైన లేబుల్స్ లేని కారణంగా 25,000 విలువైన ఆహార వస్తువులు మరియు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు. ఈ విషయాన్ని ఆ కస్టమర్కి తెలియజేస్తూ అతని ట్వీట్కు సమాధానం ఇచ్చారు. తాజా ఘటనతో మరోసారి హైదరాబాద్లో హోటల్స్లో ఆహార భద్రతపై కస్టమర్స్ ఆందోళన చెందుతున్నారు.